సంగారెడ్డి మెథడిస్ట్ చర్చిలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా మరియు నియోజకవర్గ ఫాస్టర్ల కూడిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా Christian minority chairman Deepak John, T G I I C chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీపక్ జాన్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి రాష్ట్రంతో పాటు జిల్లాలోని క్రిస్టియన్ల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. అనంతరం యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం సభ్యులు మెథడిస్ట్ చర్చి సభ్యులతో కలిసి ముందస్తుగా క్రిస్మస్ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఫాస్టర్ల సంఘం అధ్యక్షులు బిషప్ సత్యపాల్, నియోజకవర్గ అధ్యక్షులు Suresh, U C F president Rubin Reddy, vice president Madhu, general secretary Sunil Jayakumar, treasurer Abraham మరియు మెథడిస్ట్ చర్చి సభ్యులు పాల్గొన్నారు.
ఈ సభా కూడిక జరుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ముందు బలకరంగా జరిగించినట్టుగా ప్రార్థన. స్తోత్రాలు, వందనాలు. పరిశుద్ధుడా, జీవుల తండ్రి, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. ఈ దినం ఈ విధంగా తండ్రి మన సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి నియోజకవర్గం యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం కలిసి నిర్వహించిన ఈ ప్రత్యేకమైన కూడికలో మా తండ్రి మరి జిల్లాలో ఉన్న దైవజనులందరికీ కూడా మీ మధ్యలో మా మధ్యలో పట్టణం నుంచి కూడా మా దైవజనులు వచ్చారు. వారందరినీ బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా తండ్రి. మరి ఈ కోరిక ఈ ఆరాధన అంతట్లో మీ ఆధిపత్యం.
నీ మహిమ నాలో ఉండని యేసు రాజా, నీ సాక్షిగా నేను బ్రతకాలయ్యా, నీ సా
మా మధ్యలోనికి మీ దాసులు ప్రభా మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ గారిని మీ మా మధ్యలోనికి నడిపించారు. అదేవిధముగా ఇక్కడ ఆయన నీ జన్మదినము సందర్భముగా నాయన కేక్ కట్ చేస్తున్నప్పుడు నీ ప్రత్యేకమైన నీ ఆత్మ చేత నడిపించండి, బలపరచమని నీ కృపలో నాయన ప్రతి
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. We wish you all a happy Christmas and happy New Year to all the pastors and pastor and all the associate presidents and church members and elders కి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలా ఇండిపెండెంట్ చర్చి పాస్టర్స్ పనిచేస్తూ ఉన్నారు. వారికి స్థానికమైనటువంటి బరియల్ గ్రౌండ్ ప్లేస్ గురించి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాంటి ప్లేస్ గురించి మైనార్టీ కమిషన్ చైర్మన్గా మీరు బాధ్యత తీసుకొని తక్షణం ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పేసి మా యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అలాగనే చర్చి నిర్మాణాల కొరకు, చర్చి కాంపౌండ్ల కొరకు కూడా సరైన దిశానిర్దేశం చేసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారని చెప్పేసి సావధానంగా విన్నవించుకుంటూ ఉన్నాం. క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కూడా చాలా ప్రాముఖ్యతమైనది కాబట్టి దాన్ని కూడా మీరు ప్రత్యేకమైన ఒక స్థలం కేటాయించి దాని ఫండ్స్ రేజ్ చేసి ఆ కమిటీ యొక్క నిర్మాణం కూడా ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. క్రిస్టియన్ మైనారిటీ తరఫున మేము వింటా ఉన్నాం ఎన్నో స్కీమ్స్ ఉన్నాయని చెప్పేసి, ఇంతవరకు మేము ఎలాంటి స్కీమ్ కూడా ఉపయోగించుకోలేదు. సరైన దిశ నిర్దేశం మాకు చెప్పేవాళ్ళు లేక ఇప్పుడు ఆ కొరతను మీరు తీరుస్తారని చెప్పేసి మేమంతా ప్రగాఢమైన విశ్వాసంతో వెయిట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రం అంతటా కూడా ఈ సమస్య ఉద్భవిస్తూ ఉంది. రాష్ట్రం అంతటా కూడా మీరు ఒక ప్రత్యేకమైన జీవోలు కానీ ఒక చేసి ఓల్డ్ ఏజ్ హోమ్స్ గురించి ఒక ప్రత్యేకమైన స్థలం కేటాయిస్తే దానికి కూడా చాలా మంది ఓల్డ్ ఏజ్ హోమ్స్ సఫర్ అవుతా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉండలేక దాన్ని ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి దాన్ని ఒకటి మరియు ఆర్ఫనేజ్ గురించి కూడా ఒక స్థలం కేటాయించినట్లయితే ఈ క్రిస్టియన్ కమ్యూనిటీ అంతా కూడా మేము మెయింటైన్ చేసుకుంటామని చెప్పేసి సవినయంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఎడ్యుకేషన్ చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి క్రిస్టియన్ మైనారిటీ తరఫున ఎడ్యుకేషన్ అనేది ఫౌండేషన్ ఇచ్చినట్లయితే అనేక మందికి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవడానికి సరైన గమ్యం ఏర్పడుతుందని చెప్పేసి దానికి కూడా మీరు ఒక సలహా ఇచ్చి ఒక మార్గం ఏర్పాటు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎన్నో ఉన్నాయి, సరైన అవగాహన లేక ఇంతవరకు ఎవరు కూడా ఉపయోగించుకోలేదు. కాబట్టి అలాంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా చైర్మన్ గారు మా గైడ్లైన్స్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాను. సమయభావం చాలా అయింది కాబట్టి ఇప్పుడు మనం ఫెలిసిటేషన్ చేద్దాము. మీరు చాలా
మన Corporation chairman Christian and minority Deepak John గారు, అలాగే యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం సంగారెడ్డి తరఫున రూబెన్ రెడ్డి గారు, క్రిస్టియన్ సంబంధించి మరి మంచి సమయం, మరి పండగ వాతావరణం వెళ్ళిపోవడం జరిగింది. మీరందరూ కూడా మరి ప్రతిరోజు కూడా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రోజు ప్రేయర్ చేసుకొని భక్తి శ్రద్ధలతో మరి ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మన దీపక్ జాన్ గారు రావడానికి మీ అందరికీ తెలుసు. పార్టీ పరంగా రాష్ట్రం అంతా కూడా ఈ ఉత్సవాలు, ఈ మీటింగు పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలు, మతాలు, భేదాలు లేకుండా అందరినీ కలుపుకునే పార్టీ ఒకటే ఒకటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఈ ఇంత మంచి వాతావరణం చూస్తున్నామంటే మరి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది. మీ అందరు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అవసరాలు ఉన్నాయని తెలుసుకోవడానికి మరి దీపక్ జాన్ గారు రావడం జరిగింది ప్రభుత్వం తరఫున. తప్పకుండా ఇప్పుడు రూబెన్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టు సమస్యలు మరి మనందరికీ తెలుసు. నేను వచ్చినప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను, పదేళ్ళు మన గవర్నమెంట్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగానే కాలం గడిపినాం. తప్పకుండా ఇప్పుడున్న మన ప్రభుత్వంలో ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి కాబట్టి తప్పకుండా వాటిని అన్నిటి కూడా సాధించుకుందాం, అందరం కూడా సంతోషంగా ఉందాం. ముఖ్యంగా నాకు రూబేన్ రెడ్డి గారు ఒక మాట ఏమన్నా అంటే, నేను ఇండస్ట్రియల్ చైర్మన్ కాబట్టి ఉపాధి కల్పించాలి, మా దగ్గర చదువుకున్న వాళ్ళు యువకులు ఉన్నారు, సంగారెడ్డిలో అందరూ ఉన్నారు, తప్పకుండా మన ఇల్లు చక్కబెట్టుకున్నాక బయట చూడమంటారు ఎవరైనా. మరి మన సంగారెడ్డిలోనే కాన్స్టిట్యున్సీలోనే తప్పకుండా స్మాల్ ఇండస్ట్రీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నది, జగ్గారెడ్డి గారు మరి అది చూస్తూ ఉన్నారు. త్వరలోనే మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న లోపలనే ఇండస్ట్రీలు వస్తాయి. మనమందరం కూడా పారిశ్రామికవేత్తలు కావాలి. మనం కూడా భాగస్వాములమై మన భవిష్యత్తు మన చేతిలోనే ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ Sangareddy Christian forum, United Christian forum తరఫున కొన్ని రిక్వెస్ట్ అడగడం జరిగింది. బరియల్ గ్రౌండ్, సమాధుల కొరకు స్థలాలు, దానిపైన మేము చర్యలు తీసుకుంటున్నాము. మన సమాజంలో, క్రైస్తవ సమాజంలో సమాధికి స్థలం అనేది నంబర్ వన్ ఇష్యూ. ఇది మనము సాల్వ్ చేసుకోగలిగితే ఇక ఎక్కువ పెద్ద ఇష్యూస్ ఏమి ఉండవు మన క్రిస్టియన్ సమాజంలో. సో ఖచ్చితంగా దానిపైన మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. సీఎం గారితో మాట్లాడి త్వరలోనే దీనిపైన ఒక కార్యాచరణ మేము తెలియపరుస్తున్నామని మనవి చేస్తూ, ప్రతి నియోజకవర్గంలో ముందు ఎంతో కొద్దిగా స్థలము ఈ యొక్క సమాధుల కొరకు కేటాయించి దాని తర్వాత మండల్ లెవెల్లో చూసుకోవచ్చు. ముందుగా మనము నియోజకవర్గ లెవెల్లో ఎంతో కొద్దిగా స్థలాలు కేటాయించుకోవాలి, దాని తర్వాత మండల్ లెవెల్లో కూడా మనం చూసుకోవచ్చు అని మనవి చేస్తున్నాం. అదేవిధంగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్, ఈ యొక్క రిక్వెస్ట్ కూడా చాలా నియోజకవర్గాల నుంచి వచ్చాయి. ఎందుకంటే ఇతర కులాలకు మతాలకు సంబంధించిన వాళ్ళకు కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, కానీ క్రైస్తవులకు కమ్యూనిటీ హాల్స్ లేదు. సో దానిపైన కూడా మేము ఖచ్చితంగా వర్క్ చేస్తామని మనవి చేస్తున్నాము. చర్చ్ పర్మిషన్స్ విషయంలో మనకు ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు కలుగుతున్నాయి. ఆ విషయం నాకు తెలుసు. సో దాని కొరకు ఆల్రెడీ నేను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్స్ ఎలా చేయాలో అన్న ఒక విషయం మనం తెలుసుకోవడం జరిగింది. సో దానిపైన ఆల్రెడీ వర్క్ జరిగింది. ఫీల్డ్లో ఏమవుతుందంటే మనము పంచాయత్ సెక్రటరీ దగ్గర పో పోయినా కానీ, లేకపోతే మున్సిపాలిటీలో పోయినా కానీ, లేకపోతే మనం జిహెచ్ఎంసీలో ఉన్నప్పుడు కలెక్టర్ పర్మిషన్ కావాలంటారు, ఇక్కడ ఇక్కడ అప్లై చేసుకోవాలంటారు, అక్కడ అప్లై చేసుకుంటారు. ఎవరికి సరైన అవగాహన లేదు ఫీల్డ్లో, ఆఫీసర్స్కి కూడా లేదు, మన వారికి కూడా ఎటు పోవాలనే ఒక తెలియని పరిస్థితి ఉంది. సో త్వరలోనే మేము ఆన్లైన్ ఏదైతే ప్రక్రియ ఉందో చర్చ్ పర్మిషన్స్ది, అది మీకు తెలియపరుస్తామని మనవి చేస్తున్నాము. ఆల్రెడీ ఈ విషయంలో ఒకరితో మాట్లాడి వారిని త్వరలోనే అపాయింట్ చేస్తాము. ఎవరికైనా చర్చ్ పర్మిషన్స్ కావాలంటే దయచేసి వారిని సంప్రదిస్తే అతనే మీకు ఆన్లైన్లో అప్లై చేసి మీకు ఆ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎంతో కొద్దిగా ఛార్జ్ తీసుకుంటారు. దీంతో ఏమవుతుందంటే ఆన్లైన్ పర్మిషన్స్కి మనం అప్లై చేస్తే అది ఎక్కడ ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది, మనకు కనబడుతుంది, ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఆఫ్లైన్ అయ్యే వరకు మనం ఏదో డాక్యుమెంట్స్ ఇస్తారు, డాక్యుమెంట్స్ అక్కడ ఉంది ఇక్కడ ఉంది పోయింది అది అని చెప్పి ఒక పరిస్థితి ఉంటుంది. సో ఆన్లైన్ చేస్తే అన్నీ క్లియర్ ఉంటుంది. కాకపోతే మనం చర్చ్ పర్మిషన్స్ తీసుకున్నప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ చర్చికి సంబంధించిన భూమి రిజిస్టర్డ్ భూమి ఉండాలి. ఆ భూమి వచ్చేసి సొసైటీ లేకపోతే ట్రస్ట్ పేరు పైన ఉండాలి, సొసైటీ మెంబర్స్ ఉండాలి. ఇవంతా పాటిస్తేనే మనకు చర్చ్ పర్మిషన్స్ అనేది రావడం జరుగుతుంది. చాలా మాటకు మనం చూసిన ఏంటంటే నోటరీ ల్యాండ్స్ లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్స్ లేకపోతే పంచాయత్ సెక్రటరీలు మీరు కట్టుకొని చూసుకుంటా ఉంటారు. అలాంటి గవర్నమెంట్ ల్యాండ్స్ అయినా కానీ నోటరీ ల్యాండ్స్ అయినా కానీ పర్మిషన్స్ వచ్చే పరిస్థితి లేదు. ఫారెస్ట్ ల్యాండ్స్ అయినా కానీ పర్మిషన్స్ వచ్చే పరిస్థితి లేదు. పంచాయత్ సెక్రటరీ లేకపోతే సర్పంచ్ మీరు కట్టుకోండి నేను చూసుకుంటా అని చెప్తే మీరు ఆ భూమి మనది ఉంది, భూమి సొసైటీ లేకపోతే ట్రస్ట్ పేరు పైన ఉందంటే ఇబ్బంది లేదు. కానీ అవేం లేకుండా మనము గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే నోటరీ ల్యాండ్ వాళ్ళ మాటలు వినేసి మనం కట్టుకున్నామంటే మనం చాలా ఇబ్బందులకు పాలవుతాం. You know మన సర్టిఫికెట్స్, అసలు క్రిస్టియన్ అయినా చర్చ్ నడుపుతున్నారా, సొసైటీ ఉందా, ట్రస్ట్ ఉందా, అసలు వీళ్ళకి పర్మిషన్లు ఉన్నాయా, ఈ విషయాలలో కూడా చూస్తున్నాం. సో మనం సరిగ్గా ఉంటేనే మనము ధీటుగా గట్టిగా నిలబడవచ్చు మనమే చేస్తున్నాం. సో దయచేసి మనం వాళ్ళ వీళ్ళ మాటలు నోటి మాటలు వినేసి మనం చేసుకుంటే మనం ఇబ్బందికి పాలవుతామని తెలియపరుస్తాం. మనం ప్రాసెస్ ఫాలో చేసుకుందాము. ఆ ప్రాసెస్ని సులభం చేసే బాధ్యత మాది, అది మేము తీసుకుంటాము. కానీ దయచేసి మనం ప్రాసెస్ ఫాలో చేసుకోవాలని మనం చేస్తున్నాం. క్రిస్టియన్ కార్పొరేషన్ సో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కార్పొరేషన్ పరంగా మేము ఎక్కువ ఏం చేయలేము. కానీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ప్రత్యేక నైపుణ్యాలు నేర్పించి తద్వారా వారికి ఉద్యోగాలు వచ్చే కార్యక్రమాలు మేము ఖచ్చితంగా చేపడుతున్నామని తెలియపరుస్తున్నాము. ఈ సంవత్సరం పదిహేను వందల మంది క్రైస్తవులను మేము ప్రత్యేక నైపుణ్యాల్లో ట్రైనింగ్స్ ఇచ్చేసి దాని తర్వాత వారికి ఉద్యోగాలు వచ్చే కార్యక్రమం కూడా మేము చేస్తున్నామని మనవి చేస్తున్నాము. స్టార్ట్ చేసుకోనికి కార్పొరేషన్ పరంగా ఫండ్స్ కూడా మేము ఇచ్చే ఒక కార్యక్రమం చేయబడుతున్నాము. యాభై వేల నుంచి రెండు లక్షల వరకు వాళ్ళు చిన్న చిన్న బిజినెసెస్ పెట్టుకోనికి, అది టిఫిన్ సెంటర్స్ ఉండొచ్చు, లేకపోతే బ్యూటీ పార్లర్ ఉండొచ్చు, కిరాణా కొట్లు ఉండొచ్చు, ఇలాంటి దానికి వాళ్ళని ప్రోత్సహించడానికి చిన్న చిన్న లోన్స్ ఇచ్చే ఒక కార్యక్రమం కూడా చేస్తామని తెలియపరుస్తున్నాం. క్రిస్టియన్స్కి పదివేల సీట్లు కేటాయించడం జరిగింది.
పదివేల సీట్లు ఒక్కొక్క స్టూడెంట్కి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఓకే, ఈ పదివేల సీట్లు ఇంటూ లక్ష ఇరవై ఐదు వేలు అంటే నూట ఇరవై ఐదు కోట్లు మన క్రైస్తవులకు చదువు గురించి కేటాయించడం జరిగింది. ఈ స్కూల్స్లో చదువు ఫ్రీ, బట్టలు ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, ఉండుడు ఫ్రీ. ఇక్కడ మనం చూస్తున్నాం సిటీ లిమిట్స్లో అయినా కానీ ఎక్కడైనా కానీ చిన్న చిన్న స్కూల్స్, అసలు బిల్డింగ్లలో ఇట్లా చిన్న చిన్న రూమ్లలో క్లాసులు నడిపించుకుంటారు, రైట్? ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, సరైన టీచర్స్ ఉండరు. కానీ ముందట్లకి లేవు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్, మంచి టీచర్స్ ఉన్నారు. ఈ స్కూల్స్లో చదివిన పిల్లలు ఐఐటీస్ క్లియర్ అవుతున్నారు. ఒక నలభై మంది పిల్లలు మొన్న నీట్లో సెలక్షన్ వచ్చేసి ఫస్ట్ లిస్ట్లోనే రావడం జరిగింది. కలెక్టర్స్ అవుతున్నారు, ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్ క్లియర్ అవుతున్నారు, ఇంజనీర్స్ అవుతున్నారు, డాక్టర్స్ అవుతున్నారు. సో మంచి విద్య అందించే ఒక మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో పదివేల సీట్లు కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క స్కూల్స్లో అన్ని కలిపి పన్నెండు వందల మంది పదమూడు వందల మంది క్రైస్తవులకు అడ్మిషన్ వచ్చేది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సంవత్సరం పన్నెండు వందల నుంచి ఐదు వేల మందికి అడ్మిషన్స్ ఇప్పియడానికి, ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్లో ఐదు వేల మంది కన్నా ఎక్కువ క్రైస్తవులకు అడ్మిషన్స్ రావడం జరిగింది. ఓకే, నాలుగు రెట్లు అడ్మిషన్స్ మనం పెంచగలిగిన యాభై శాతం సీట్స్ మనం ఇడిచిపెట్టుకున్నాం. అంటే డెబ్బై కోట్లు మనం వృధాగానే ఇడిచిపెట్టుకున్నాం, డెబ్బై కోట్లే మనం యూజ్ చేసుకున్నాం, రైట్? సో ఈ ఈ సంవత్సరం ఖచ్చితంగా మనం పదివేల స్టూడెంట్స్ని ఈ స్కూల్స్లో అడ్మిట్ చేసే ఒక కార్యక్రమం మనం చేయాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తం నుంచి ఒక నూట ముప్పై ఐదు మంది పేద క్రైస్తవ పిల్లలు అప్లై చేయడం జరిగింది. ఇది సంవత్సరంలో రెండు సార్లు ఉంటుంది, ఒకసారి ఆగస్ట్, ఒకసారి జనవరి. సో ఈసారి నేను నోటిఫికేషన్ పంపించినప్పుడు దయచేసి మనం ఈ నోటిఫికేషన్ అనేది ఒక పదివేల పాస్టర్స్కి ఇప్పుడు డేటా ఉంది కాబట్టి మనం ఒక పదివేల పాస్టర్స్కి పంపిస్తున్నాం. ఓకే, దయచేసి ఈ వివరాలు మీ దగ్గరికి చేరినప్పుడు మీరు అది మీ దగ్గరనే దాచుకోకుండా ఇతరులకు కూడా పంచండి. క్రైస్తవులకు అవసరం ఉన్న వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితులు ఏమవుతుందంటే అది మన దగ్గరనే పెట్టుకుంటున్నాం, మనం ఇతరులకు పంచుకుంటలేము, రైట్? అది మనం పంచ పంచుకోకపోతే మన క్రైస్తవ సమాజం ఎలా యూటిలైజ్ చేస్తుంది? సో నూట ముప్పై ఐదు మంది ఈసారి ఈ యొక్క స్కీమ్కి అప్లై చేయడం జరిగింది. అదేవిధంగా మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్స్ విషయం చెప్పడం జరిగింది. అందులో పదివేల సీట్లలో మనం ఒక ఐదు వేలు ప్లస్ మనం ఫిల్ చేయగలిగాం. ఐదు వేల సీట్స్ మనం వృధాగా విడిచిపెట్టేసినాం. అదేవిధంగా ఐఏఎస్కి ఫ్రీ కోచింగ్ స్కీము ఒకటి చేపట్టారు. మన రాష్ట్రం నుంచి ఎంతమంది క్రైస్తవులు అప్లై చేసేది తెలుసు దానికి. దీనికి కూడా ఒక లక్ష రూపాయలు ఖర్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీ సంఘస్థులకు కూడా ఈ వివరాలు మీరు షేర్ చేయండి, వాళ్ళు యూజ్ చేసుకుంటారు ఈ యొక్క కార్యక్రమాలు. అదేవిధంగా.